శుభ మధ్యాహ్నం మిత్రులారా. మరి కుక్కలు బారిన పడి 35-40 మంది చనిపోయారని, కుక్క కాటుకు ర్యాబిస్ వ్యాధికి గురి కొంతమంది మృత్యువాత పడ్డారని పిల్లలు వాళ్ళు మరి కుక్కల్ని నిషేధించారు ఢిల్లీలో. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, మున్సిపాలిటీ వాళ్ళకి ఆర్డర్స్ జారీ చేసింది. ఒక వారం 2 వారాల్లో మొత్తం కుక్కల్ని ఎత్తేయాలి అని చెప్పేసి యోచిస్తుంది. మరి ఇది జంతు ప్రేమికుల్ని తీవ్రంగా కలిచివేసింది ఈ తీర్పు. మరి కుక్కలు కూడా మనిషి జీవితంలో ఒక భాగం అయిపోయాయి. మరి కుక్కను కాలభైరవుడిగా పూజిస్తారు మనం హిందువులు. మరి అలాగే మరి గోవుల్ని కూడా <coughs> గోసేవ చేసే వాళ్ళు ఉన్నారు. అలాగే చెట్టుని, పుట్టని, గట్టుని, తర్వాత ఇవి పాములకు కూడా పాలు పోసి నాగపంచమి అని, నాగుల చవితి రోజు అలాగా పూజించే వాళ్ళు ఉన్నారు. వినికిడి సమస్యలు తగ్గుతాయి పుట్టలో పాలు పోస్తే అని చెప్పేసి సుబ్రహ్మణ్య స్వామి అవతారం అని. అలాగే చెట్టుని, రావి చెట్టుని శ్రీ మహావిష్ణువు అని, అలాగే మరి వేప చెట్టును అమ్మవారిగా ప్రతీకగా మరి చూస్తూ వాళ్ళు రవిదోషాల పోతాయి, రావి చెట్టుకు నీళ్లు పోసి ప్రదక్షిణాలు చేసి అలాగే అమ్మవారి ప్రతీకగా పూజించి మరి పసుపు కుంకాలు పెట్టి దారాలు కట్టి మొక్కులు మొక్కి పూజలు చేస్తారు. వెలువెలుపుగా చూస్తూ ఉంటారు. వేప చెట్టును కూడా మీరు చూసే ఉంటారు, నేను చెప్పేది కాదు. గుళ్ళు వాటిలో ఇట్లో జాతరలు వాటిలో ఇవన్నీ భాగం అయిపోయాయి. జంతు ప్రేమికులు ఉన్నారు. అలాగే మరి తీర్పు, సుప్రీంకోర్టు తీర్పుని వెనక్కి తీసుకోవాలి. కొంతమంది బాధపడుతున్నారు జంతు ప్రేమికులు, వాళ్ళని తీవ్రంగా కలిసివేసింది. దీన్ని వెనక్కి ఆలోచించాల్సిన అవసరం ఉంది తీర్పును. మరి అలాగే కుక్కని బెడ్రూమ్లోకి రానిస్తే బాగోదని చెప్పేసి భర్త భార్యకు ఆంక్ష విధించడంతో మరి భార్య అలిగి చివరికి కోపోద్రిక్తురాలై భర్తకి విడాకులు ఇచ్చేసింది. ఆమె కాపురం వదిలేసుకుంది కానీ కుక్కను వదలలేదు. అలాగే మరి సినీ నటుడు సెలబ్రిటీ నాగార్జున గారి భార్య అమల గారు కూడా జంతు ప్రేమికురాలు. మరి మా అందరికీ తెలిసింది, మరి మూగజీవుల పట్ల ప్రేమ చూపిస్తున్నాము. చాలా అభినందించదగ్గ విషయం, గొప్ప విషయం ఇది, హర్షించదగ్గ విషయం. మరి అమల గారు మరి ఈ కుక్కల్ని ప్రేమిస్తున్నారట్టు, వాటిని చేరదీస్తున్నట్టు సాగుతున్నట్టు తెలిసింది. మరి మీకు అందరికీ తెలిసిందే అది విషయం. అలాగే కొంతమంది సెలబ్రిటీస్ కూడా కుక్కల్ని చూస్తూ ఉంటారు. కుక్కలు ఇంటికి కాపలా ఉంటాయి, కుక్క విశ్వాసపాత్రాలు అని చెప్పి కుక్కలు ఇంటికి కాపలా పెట్టేవాళ్ళు ఉన్నారు. మరి బిల్డింగ్ కాడ వాటి కాడ కుక్కలకి రొట్టెలు వేస్తే మంచిది, మరి శనిదేవుడు సంతోషిస్తాడు, శనివారం కుక్కలకి ఆహారం పెడితే మంచిది, రొట్టెలు కానీ అవి కానీ అని చెప్పేసి మన పూర్వజన్మ కర్మలు నశించిపోతాయి. శనిదేవుడికి కుక్కలకి ఆహారం పెడితే ఎంతో సంతోషం అంటారు. అలాగే నల్ల కుక్కకి ఇది పెట్టండి, చపాతీలు పెట్టండి శనివారం, మీ దోషాలు శని దోషాలు పోతాయని చెప్పేసి కొంతమంది సిద్ధాంతులు కూడా రెమెడీగా ఇస్తూ ఉంటారు. ఈ కుక్కలు కూడా సినిమాలో కుక్కను ఒక ముఖ్య పాత్రలాగా చూపించి తోడి కోడళ్ళు అనే సినిమాలో తీసుకుంటే మరి కుక్క ముఖ్య పాత్రగా పోషించింది. అలాగే కొన్ని సినిమాలు ఇంకా తీసుకుంటే మీకు కుక్క అనేది ఉంది కొన్ని కొన్ని సినిమా.
అలాగే రాము తర్వాత తోడికోడళ్ళు, ఇంకా కొన్ని చిత్రాల్లో మరి కుక్క కావాలని చెప్పి పిల్లాడు మారం చేయడం, కుక్కని పెంచడం, కుక్కని కూడా ఒక ప్రముఖ భూమిక పోషించే కొన్ని కొన్ని సినిమాల్లో కుక్క సెంటిమెంట్ కూడా నడిపించారు. ఎన్నో చిత్రాల విజయాలకి దోహదపడ్డాయి కుక్కలు. మరి అవి కూడా శునక ప్రేమికులకి కొద్దిగా సంతోషపరిచాయి ఆ చిత్రాలు. మరి కుక్క సాకమాకు, కుక్కను చేరదీయకాకు, కుక్కను పెంచితే బాగోదు, కుక్క కాలువలో మూతి పెట్టి నాకుతుంది, కుక్క ఎక్కడెక్కడ తిరిగి వస్తుంది, కుక్కనికి నువ్వు అన్నం పెడుతున్నావు, కుక్క కడుపుతో ఉంది, ఇవన్నీ రకరకాల నిందలేసి నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టారు. సరే నేను బాధపడి ఇక నేను కూడా ఇల్లు ఖాళీ చేసి రాక తప్పలేదు. ఈ మరి శునక ప్రేమికుడు కుక్కలు అలాగే ఇక్కడ రాత్రిళ్ళు కుక్కలు కాలువల్లో పడిపోయి పెద్ద పెద్ద కాలువల్లో ఎన్నో కుక్కల్ని నేను చేతులు పెట్టి పైకి లేపాను. ఎన్నో సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కుక్కలు కరిచినా కూడా కాటు అవి వెళ్ళి చక్కగా ఇంజక్షన్ చేయించుకున్నాను కానీ ఏనాడు భయపడలేదు. అలాగే ఈ సమోసాలు అయినా కుక్కలకి సమోసాలు వేస్తే చెప్పుకున్నాం మనం అది విషయం ఇంతకుముందు వీడియోలో. ఆ కుక్కలు మిగిలినప్పుడు సమోసాలు వేస్తే అవి తిని ఎప్పుడైతే వేయలేదో ఇక మా పగబట్టి అవి కొరికి అందుకని చెత్త దెబ్బ మీద పడేసామని కుక్కలకి వేయకుండా అని వాపోయాడు. సరే ఇక అతని అనుభవం అది. మరి కుక్కలు కూడా నోరిప్పి అడగలేవు. సాయిబాబా వారు కూడా, షిరిడి సాయిబాబా వారు కుక్కల్ని ప్రేమించమన్నారు. మరి వాటికి కూడా నోరిప్పి ఆకలేస్తుందని అడగలేవు కాబట్టి మనం తినే ఆహారంలో వాటికి పెడతా ఉంటాం. మరి కుక్క కోసం అలాగా వదులుకున్నారు వాళ్ళు కాపురాళ్ళు, ఆడవాళ్ళు కానీ అలాగా. మరి ఇప్పుడు కొంతమంది ఆడవాళ్ళు కూడా పెళ్లి చేసుకుంటానికి మగవాళ్ళకి కుక్కను పెంచుతాం అని చెప్పేసి దానికి ఇష్టమైతే రమ్మను, లేకపోతే కుక్క అనేది చూస్తాము, కుక్క మాకు పెంపుడు జంతువు ఉంది, దానికి ఇష్టమైతే పెళ్లి చేసుకోమను, లేదంటే లేదు అన్నట్టుగా ముందే వాళ్ళ కండిషన్ చెప్తున్నారు. మరి చూడండి, మరి వాళ్ళ మెసేజ్ ఇది. అలాగే దేవదాసు సినిమా తీసుకుంటే మీరు అక్కినేని నాగేశ్వర శరత్ నవల అది దేవదాసు. మరి అక్కినేని నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వర గారు ఆ సినిమాని ఎంత గొప్పగా నటించారు మీకు తెలుసు. మరి చరిత్రలో ఎవరు నటించలేని విధంగా అమోఘంగా అద్భుతంగా ఆ పాత్రకి ప్రాణం పోసాడు ఆయన. దాంతో ఆయన పేరు ప్రఖ్యాతులు కొన్ని సినిమాలకి నటించిన కనుకైతే ఆయనకి ఆ సినిమాతో బాగా వచ్చింది, మీకు అందరికీ తెలిసిందే. మరి చివరికి ఆయన కుక్క పక్కన ఉండి జగమే మాయ, ప్రేయసిని కోల్పోయి జగమే మాయ బ్రతికే మాయ, వేదాలలో సారం ఇంతేనయ్యా ఇది ఇంతేనయ్యా అని చెప్పేసి మరి సుమిత్ర రాఘవాచార్య గారు రాశారు ఆ పాట. మరి అది పాట పాడుతూ దీనంగా చూసే సన్నివేశం అది చాలామందిని ఆకట్టుకుంది ప్రేక్షకులను అప్పట్లో, మీరు చూసే ఉంటారు. మరి ఏ తోడు లేని వాళ్ళకి కుక్కే తోడు అన్నట్టుగా కొంతమంది బతుకుతూ ఉంటాడు. మరి మొన్న ఒక ఆమె చెప్తుంది, కుక్కలకి రోజుకి 3-4 పాల ప్యాకెట్లు ఆయన వేస్తూ ఉంటాడు. మరి అందరినీ పెళ్ళి అవ్వలేదు అతనికి, అన్మ్యారీడ్.
ఎవరు తోడు లేక కుక్కల్ని పెంచుకుంటూ మూగజీవి ప్రేమికుడిగా, జంతు ప్రేమికుడిగా మారిపోయాడు. కుక్కలు గొలుసు కట్టి సాగుతూ మరి దాని ఆలనా పాలనా చూసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. మరి తోటి మనుషుల్ని, మొక్కలకు కూడా నీళ్లు పోసేవాళ్ళు ఉన్నారు. రోజు 10-12 బాటిళ్ళు పట్టుకొని వెళ్ళి మొక్కలకి నీరు పోసేవాళ్ళు కూడా ఉన్నారు. చేపలకి ఆహారం పెట్టేవాళ్ళు ఉన్నారు. పక్షులు గింజలు వేసేవాళ్ళు ఉన్నారు. మన హైందవ సంస్కృతి గొప్పది. అలాగే ఆవులకి ఆకుకూరలు తినిపించడం, క్యారెట్, టమాటాలు, అలాగా రకరకాల వాటికి తోచిన ఆహారం బెల్లం ముక్కలు పెట్టి, ఉలవలు నానబెట్టి రకరకాలుగా వాటికి తోచిన ఆహారం పెట్టి గోసేవ చేసేవాళ్ళు ఉన్నారు. ఈ సుబ్రహ్మణ్య స్వామి అవతారంగా మనం మరి భావించి మరి సుబ్రహ్మణ్య షష్ఠి రోజు మనం లేకపోతే నాగుల చవితి, నాగ పంచమి, ప్రతి మంగళవారం ఈ సుబ్రహ్మణ్య స్వామి వెళ్ళి పుట్టలో పాలు పోయడం, నాగరాజుకి సేవ చేయడం చేసేవాళ్ళు ఉన్నారు. పాములు కూడా, విషసర్పాలు కూడా పూజించి గొప్ప సంస్కృతి మన హైందవ సంస్కృతి. కాబట్టి సుప్రీంకోర్టు ఇప్పటికైనా పునరాలోచించి జంతు ప్రేమికులు చేసిన ఈ తీర్పుని వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.